అందరికీ నమస్కారం. శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాల్లో రెండో అవతారమైన కూర్మావతారం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఒకసారి దుర్వాస మహర్షి స్వర్గానికి వెళ్ళాడు. అక్కడ దేవేంద్రుడు తన వాహనమైన ఐరావతం అనే ఏనుగు ఎక్కి విహరిస్తున్నాడు. అప్పుడు దుర్వాస మహర్షి ప్రేమతో ఒక పారిజాత పుష్పాల మాలను ఇంద్రునికి ఇచ్చాడు. ఇంద్రుడు ఆ మాలను ధరించకుండా ఐరావతం కుంభస్థలంపై ఉంచాడు. ఐరావతం ఆ మాలను తన తొండంతో తీసి కింద పడేసి కాలుతో తొక్కింది. ఇది చూసిన దుర్వాస మహర్షికి అమితమైన కోపం వచ్చింది. అసలే కోపిష్టైన దుర్వాస మహర్షి, నేను ప్రేమతో ఇచ్చిన మాలను నీవు ధరించక నేలపాలు చేసి నన్ను అవమానించావు. అందువల్ల నీ అహంకార ఫలితంగా నీ ఐరావతం, నీ కల్పవృక్షం, అప్సరసులు, నీ సిరి సంపదలు అన్నీ సముద్రం పాలైపోతాయి. మీ దేవతలందరూ శక్తిహీనులైపోతారు. రాక్షసుల చేతిలో ఓడిపోయి ఇంద్రలోకానికి దూరమైపోతారని దుర్వాస మహర్షి ఇంద్రుని శపించాడు. ఆ శాప ఫలితంగా ఇంద్రలోకంలో ఉన్న ఐరావతం, అప్సరసులు, కల్పవృక్షం మొదలైన ఇంద్రలోక సిరి సంపదలన్నీ సముద్రం పాలైపోయాయి. తర్వాత రాక్షసులు ఇంద్రలోకంపై దండెత్తి దేవతలను ఓడించి స్వర్గాన్ని కైవసం చేసుకున్నారు. స్వర్గం నుండి దూరమై అడవుల్లో తలదాచుకుంటున్న ఇంద్రాది దేవతలు తిరిగి తమ శక్తులను, సిరి సంపదలను పొందడానికి బ్రహ్మదేవుణ్ణి వేడుకున్నారు. బ్రహ్మదేవుడు ఆ శ్రీ మహావిష్ణువే మీకు కాపాడగలరని సూచన చేశాడు. బ్రహ్మ సూచన మేరకు ఇంద్రాది దేవతలు వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు. అప్పుడు దేవతల మొర ఆలకించిన మహావిష్ణువు, మీరు రాక్షసులతో సంధి చేసుకోండి, తర్వాత సకల సంపదలకు నిలయమైన పాల సముద్రాన్ని మధించి మీరు పోగొట్టుకున్న సిరి సంపదలతో పాటు అమృతాన్ని సాధించండి అని మహావిష్ణువు దేవతలకు ఉపాయాన్ని ఉపదేశించాడు. దేవతలు దానవులతో సంధి చేసుకున్నారు. మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకొని వాసుకి అనే మహాసర్పాన్ని తాడుగా చేసి క్షీర సముద్రం మథనం మొదలుపెట్టారు. కానీ మందరగిరి బరువుగా ఉండడం వలన సముద్రంలో మునిగిపోసాగింది. దాంతో సాగర మథనం చేయడం సాధ్యం కాని పరిస్థితి ఏర్పడింది. అప్పుడు దేవతలందరూ మళ్ళీ శ్రీ మహావిష్ణువుని వేడుకోగా శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ఎత్తి ఆ మందర పర్వతాన్ని మునిగిపోకుండా తన వీపు మీద పెట్టుకున్నాడు. దేవతలు వాసుకి సర్పం తోక వైపు పట్టుకొని, రాక్షసులు వాసుకి తలవైపు పట్టుకొని మందర పర్వతాన్ని కవ్వంగా చేసి మళ్ళీ పాల సముద్రాన్ని చిలకడం ప్రారంభించారు. అలా సముద్రాన్ని మదించగా ముందుగా విషం ఉద్భవించింది. దేవతలందరూ వేడుకోగా శివుడు ఆ విషాన్ని తన కంఠంలో నిలుపుకొని గరళ కంఠుడైనాడు. తర్వాత పుట్టిన కామధేనువుని మహర్షులు యాగానికి ఉపయోగకరంగా ఉంటుందని తీసుకున్నారు. ఉచ్ఛైశ్రవం అనే అశ్వం పుట్టిగా దాన్ని బలిచక్రవర్తి తీసుకున్నాడు. తర్వాత సముద్రం పాలైన ఇంద్రుడు యొక్క ఐరావతమనే ఏనుగు, పారిజాత వృక్షము, అప్సరసులు అవన్నీ వరుసగా పుట్టగా వాటిని దేవేంద్రుడు తీసుకున్నాడు. తర్వాత శ్రీ మహాలక్ష్మి పాలకడలి నుండి ఉద్భవించింది. మహాలక్ష్మి శ్రీ మహావిష్ణువుని తగని భర్తగా తలిచి వరించింది. మళ్ళీ సముద్రమథనం చేయగా చివరకు అమృతం నిండిన పూర్ణ కుంభంతో ధన్వంతరి పాలసముద్రం నుండి బయటకు వచ్చాడు. ధన్వంతరి చేతుల్లోని అమృత కలశం చూడగానే రాక్షసులు బలగర్వంతో ఆ అమృత కలశాన్ని తీసుకొని పారిపోయారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మోహిని రూపం ధరించాడు. మోహిని అందాలకు ముగ్ధులైన రాక్షసులు మోహిని చెప్పినట్లు వినసాగారు. మోహిని అవతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు రాక్షసుల్ని భ్రమలో పెట్టి మొత్తం అమృతాన్ని దేవతలకు పంచాడు. రాక్షసులకు ఒక చుక్క అమృతం కూడా దక్కలేదు. అమృతం సేవించిన దేవతలు బలవంతులుగా, శక్తివంతులుగా, చావులేని వారుగా తయారైనారు. మోహిని మోసాన్ని గ్రహించిన రాక్షసులు దేవతలతో యుద్ధం చేయసాగారు. శక్తివంతులైన దేవతలు రాక్షసుల్ని తరిమి కొట్టారు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ఎత్తి దేవతలను శక్తి సంపన్నులు చేసి అమరుల్ని చేశాడు. రాక్షసులను శిక్షించాడు. ఓం నమో నారాయణాయ. సర్వే జనాః సుఖినో భవంతు. ధన్యవాదాలు.